ఈజిప్ట్లో రాజులు, రాజవంశీకులు, మత గురువుల మమ్మీలు బయటపడుతున్నాయి. ఇప్పటికీ ఏదో కొత్త విషయం వెలుగు చూస్తూనే ఉంది. క్రీస్తు పూర్వం పన్నెండవ శతాబ్దానికి చెందిన మమ్మీని కనుగొన్న సైంటిస్టులు దాని పైపొరను జాగ్రత్తగా తొలగించారు. తాజాగా బయటపడ్డ మమ్మీ క్రీస్తు పూర్వం పదమూడు వందల తొంభై నుంచి పదమూడు వందల యాభై మధ్యకాలంలో పాలించిన ఫారో అమెన్హోతెప్ the third మమ్మీగా కన్ఫర్మ్ చేసుకున్నారు సైంటిస్టులు. మొదటిసారి పాతిపెట్టిన ప్రాంతం నుంచి ఆ సమాధిని వ్యాలీ ఆఫ్ కింగ్స్ కు తరలించినట్టుగా తెలుస్తోంది. లక్సర్ నగరంలో ఫారో చక్రవర్తి సమాధిని ఇరవై ఏళ్ల అనంతరం సందర్శకుల కోసం శనివారం తిరిగి తెరిచారు. ఈజిప్టును క్రీస్తుపూర్వం పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల యాభై మధ్యన పాలించిన అమెన్హోతెప్ the third సమాధి ప్రఖ్యాత వ్యాలీ ఆఫ్ కింగ్స్లో పశ్చిమ దిక్కున ఉంది. దీనిని పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో గుర్తించారు. ఇందులో ప్రధానమైన సార్కోఫాగస్ సహా ముఖ్యమైన వస్తువులు లూటీకి గురయ్యాయని ఈజిప్షియన్ యాంటిక్విటీస్ అథారిటీ తెలిపింది. జపాన్ ఆర్థిక, సాంకేతిక సహాయంతో ఇరవై ఏళ్ల పాటు మూడు దఫాలుగా ఈ సమాధి పునరుద్ధరణ పనులు కొనసాగాయి. ఫారో, ఆయన భార్య సమాధి గోడలపై ఉన్న చిత్రాలకు రంగులు అద్దారు. సార్కోఫాగస్ను ఉంచిన భారీ పెట్టె ఫ్రేమ్ కూడా ఇందులో ఉంది. వ్యాలీ ఆఫ్ కింగ్స్ ప్రాంతంలో ముప్పై ఆరు మీటర్ల పొడవు, పద్నాలుగు మీటర్ల లోతున్న మెట్ల దారి సమాధికి దారితీస్తుంది. ఇందులో చక్రవర్తిని ఉంచిన ప్రధాన సమాధి చేంబర్తో పాటు ఆయన ఇద్దరు భార్యలకు రెండు చేంబర్లున్నాయి. వ్యాలీ ఆఫ్ కింగ్స్లో ప్రాచీన ఈజిప్టును క్రీస్తు పూర్వం పదిహేను వందల యాభై నుంచి పన్నెండు వందల తొంభై రెండు సంవత్సరాల మధ్య పాలించిన పదిహేడు మంది రాజులు, రాణుల మమ్మీలతో పాటు మరో పదహారు ఇతరుల మమ్మీలను కనుగొన్నారు. ఇదిలా ఉండగా పిరమిడ్స్కు దగ్గరలో గ్రాండ్ ఈజిప్ట్ మ్యూజియంను నవంబర్లో ప్రారంభించనున్నారు.